ఏ కింద కూర్చోమంటారు మీరు.
అరే
అదే
అరే అటు వేసుకో, అమ్మకెళ్ళి వేసుకో.
పట్టురా ఆ బ్యాచ్ అమ్మకి వెళ్ళిపోరా, అవతల రెడీ చేసుకోపో.
మళ్ళీ ఉన్నది మైకు మళ్ళీ ఉన్నది మా బ్యాచ్.
ఆ, ఆ.
పల్లం ఒకటి చాలండి, ఇప్పటి నుంచి ఇబ్బంది పడుతుంది. పల్లం వాటి చాలే.
నీ
చూచుచున్న దేవుడవు నీవే యేసయ్యా,
మయమే నీ చూపుల వలయాలు ఉంచవుందుర ఎవరైనా ఎంతటి గనులైనా అగ్ని జ్వాలామయమే నీ చూపుల వలయాలు తప్పించుకొందురా ఎవరైనా ఎంతటి గనులైనా. అగ్ని వంటి శోధనలను తప్పించుతివే
ఆడేరు ఇటు తీసేదానికి నువ్వు.
ఏందో తీయని అవన్నీ పడద్దు.
పాడండి. వచ్చా పల్లవి చరణం.
పల్లవి ఒకటి పాడండి, పల్లవి ఒకటి పాడండి, ఏం కాదు.
మా-
పల్లవి ఒకటి పాడండి, పల్లవి ఒకటి పాడండి, ఏం కాదు.
మరువలేనిది నా యేసుని ప్రేమ, మరువలేనిది నా యేసుని ప్రేమ.
మధురాతి మధురము నా ప్రియుని ప్రేమ.
వా ప్రేమ ప్రేమ
నా యేసు ప్రేమ, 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 నా యేసు ప్రేమ, మధురమైనది నా యేసు ప్రేమ, మరువలేనిది నా తండ్రి ప్రేమ.
మారని దేవుడవు నీవేనయ్యా,
మరుగై ఉండలేదు నీకు యేసయ్యా, మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా. సుడులైనా సుడిగుండాలైనా వ్యధలైనా వ్యాధి బాధలైనా మరుగై ఉండలేదు నీకు యేసయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా. మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా. మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా. యా యా మీద.
యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా
చరణాద.
నరకపు పాశములరికాటినను, నా చేతులలో నన్ను చుట్టినను, నరకపు పాశములరికాటినను, వరదవలె భక్తిహీనులు పోలిన, వరదవలె
వానా చెప్పండి, వా మీద పాట చెప్పరా? వందనం బనత్తు
ప్రభో ప్రభో వందనంబునర్తుము ప్రభో ప్రభో వందనంబు తండ్రి తనయ శుద్ధాత్ముడా వందనంబులందుకో ప్రభు వందనంబులందుకో ప్రభు వందనం.
ఇన్ని నాళ్ళు ధరను మమ్ముగా కన్నలేని రాదా? ఇన్ని నాళ్ళు ధరను మమ్ముగా కన్న తండ్రి మమ్ము నిటుల పోచియు ఎన్నలేని దీవెనలిడు నన్న యేసువా, అన్ని రేట్లు స్తోత్రములివిగో, అన్ని రేట్లు
నా అయ్యో పైన పైన స్తోత్రములివిగో వందనంబునర్తుము ప్రభో ప్రభో వందనంబునర్తుము ప్రభో ప్రభో వందనంబు తండ్రి తనయ శుద్ధాత్ముడా వందనంబులందుకో ప్రభు వందనంబులందుకో ప్రభు. బా బా బా
బామ్మడి గ్యాంగ్ ఎక్కువైంది కదా, ఇక్కడ ఎవరు మాట్లాడలేదు.
భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నిటినీ.
ఓ రావట్లేదు.
నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తి చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, ఆకాశ గగనాలను నీ జేనతో కొలిచితివి. ఆకాశ గగనాలను
శూన్యములో ఈ భూమిని, శూన్యములో ఈ భూమిని వేలాడదీసిన నా యేసయ్యా, వేలాడదీసిన నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తిని చాటెదా. నజరేయుడా యేసయ్యా.
యా ఆ, ఆ.
గట్టి కొట్టు.
రమ్యమైన దేవుడు, రవికోటి తేజుడు, రమ్యమైన దేవుడు, రారాజుగా వచ్చుచున్నాడు, యేసు రారాజుగా వచ్చుచున్నాడు, యేసు రాజుగా వచ్చుచున్నాడు.
భూలోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు.
అదేంటి వచ్చిన చరణం కూడా పల్లా పాడలేదు మీరు? వచ్చిన పాట కదా.
రాజాని భవనములో రేయి పగలు వేచియుందును, యేసు రాజాని భవనములో రేయి పగలు వేచియుందును, స్తుతించి ఆరాధింతును, నా చింతలు మరచెదను, నిన్నే స్తుతించి ఆరాధింతును, నా చింతలు మరచెదను. ఆరాధనా
ఆరాధన
అబ్బా తండ్రి నీవేనయ్యా. ఆరాధనా ఆరాధనా అబ్బా తండ్రి అయ్యా.
నీకేనయ్యా. మళ్ళీ ఆదండి.
Yeah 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 yeah. ఓయమ్మా, వాళ్ళకే పోయింది ఆ పాట.
మూడు చరణాలు వాడాలి. ఆమా రెండో చరణంకి వెళ్ళిపోయింది.
పాపము పాపము పోవును, భయమును పోవును, పాపము పోవును, భయమును పోవును, పరమ పవిత్రము యేసయ్య నామం. పోయింది.
పాపము పోవును, భయమును పోవును, పాపము పోవును, భయమును పోవును. ఆహా, కాదు కాదు.
పరమ సౌభాగ్యం.
పరమ సంతోషము భక్తులకి, పరమ సంతోషము భక్తులకి.
హల్లెలూయా. యేసయ్య నామం శక్తి గల నామం, సాటిలేని నామం, మధుర నామం.
హల్లెలూయా.
హల్లెలూయా.
మా
మళ్ళీ మో వచ్చిందా?
మా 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 మమ్ మీ మీ మో మో మో
మా మా మాందా వాళ్ళదా?
వాళ్ళే.
మాదా? ఓకే. ఆ, ఆ.
సారు
యాక్టివ్ పాట పాడండి,
ఆ?
సార్ పాటను పాడండి సార్.
పాట పాడండి, చెప్పండి. అంతమంది
మా మీద
ఏంటి మీకు రాలేదా?
మార్గము
చూపుము ఇంటికి మా తండ్రి.
లేండిగా లేండి, అందరు లేండిగా.
మాధుర్య ప్రేమ ప్రపంచము చూపించు
మార్గం
ఇంటికి
మార్గము చూపుము
ఇంటికి తండ్రి ఇంటికి.
మా మాధుర్య ప్రేమ ప్రపంచము చూపించు కంటికి. పాప మమతల చేత పారిపోయిన నాకు ప్రాప్తించే క్షామము.
అందరూ వెనక గొర్రెలే.
పశ్చాత్తాపము నొంది తండ్రి క్షమ కోరుదు పంపుము క్షేమము. పాప మమతల చేత పారిపోయిన నాకు ప్రాప్తించే క్షామము. పశ్చాత్తాపము నొంది తండ్రి క్షమ కోరుదు పంపుము క్షేమము. ప్రభునీదు సిలువ ముఖము చెల్లని నాకు పుట్టించే ధైర్యము. ప్రభునీదు సిలువ ముఖము చెల్లని నాకు పుట్టించే ధైర్యము. మార్గము చూపుము ఇంటికి నా తండ్రి ఇంటికి.
ఇంటికి మా తండ్రి.
మాధుర్య ప్రేమ ప్రపంచము చూపించు
కా కా వాడి ఇంటికి పోతున్నారా?
కా.
పోయి పంపించిరాబో, పంపించిరాబోరా, పంపించిరాబో.
ఆ, పాడు పాడు, గట్టిగా పాడు. రావా రమేష్?
ఏంట పాట?
కన్నుల షాలేం రాజు పాట, షాలేం రాజు పాట.
ఓహో, సారంగరాజు పాట. గట్టిగా.
మంచిగా పాడు.
వాన వచ్చాడమ్మా, ఇక్కడ లేడు.
అంటే గట్టి పాడండి.
ఏం కోత కోత మళ్ళీ వచ్చింది.
Welcome sir, రండి. అంత వస్తారు, పాట పాడదురు.
రండి రండి సార్. అన్న కూర్చోండి సార్.
కూర్చో.
పాడండి రా, రెండు పాడు.